విఫలమైన నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ ప్రజల్ని మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి అనేక అవాస్తవాలు ప్రచారం చేస్తా ఉన్నారు. మరి వాళ్ళకి సిద్ధవుతుందో లేదో నాకు తెలియదు. ఈ మధ్యలో వారు రాశారు, ఐఎంఎఫ్ వాళ్ళు సర్వే చేశారు, భారతదేశంలో 2.3% మంది మాత్రమే బిలో పావర్టీ లైన్లో ఉన్నారు అన్నారు. నేను అడుగుతా ఉన్నా, మరి అందరు లెక్కలు రాని వాళ్ళు కూడా చెప్పగలరు. 146 కోట్ల జనాభాలో 2.3% అంటే అది ఎంత అవుతుంది? 3 కోట్ల మంది కూడా రారు. మరి 50 కోట్ల మంది ప్రజానీకానికి ఇవాళ ఉచితంగా బియ్యం ఎందుకు ఇస్తా ఉన్నావు? ఉచితంగా గోధుమలు ఎందుకు ఇస్తా ఉన్నాం? రాష్ట్రంలో 1,40,00,000 మందికి తెల్ల రేషన్ కార్డులు ఎందుకు ఇస్తా ఉన్నావు? పేదరికం పోయిందని అబద్ధాలు చెప్తావా? మరి పేదరికం పోతే ఉచితంగా ఎందుకు పంచుతా ఉన్నావు? పెన్షన్లు ఎందుకు ఇస్తా ఉన్నావు? అబద్ధాలు ప్రచారం చేస్తా ఉన్నారు, పక్క అవాస్తవాలు మాట్లాడుతూ ఉన్నారు. టీవీ డిబేట్లలో కూడా అవాస్తవాలు మాట్లాడుతూ ఉన్నారు. రాష్ట్ర దేశమంతా ఎదిగింది, బ్రహ్మాండంగా ముందుకు పోయిందని చెప్పి అవాస్తవాలు ప్రచారం చేస్తా ఉన్నారు. కాబట్టి చెప్తా ఉన్నాం, నరేంద్ర మోడీ అధికారం వచ్చిన ఈ 11 ఏళ్ల కాలంలో ఎవరైనా లబ్ధి పొందారంటే అంబానీలు, అదానీలు లబ్ధి పొందారు, డబ్బున్న కోటీశ్వర్లు లబ్ధి పొందారు, బిలియనీర్ల సంఖ్య పెరిగింది. నేను చెప్పడం కాదు, ప్రభుత్వ గణాంకాల ప్రకారమే ఇవాళ భారతదేశంలో 1% జనాభా చేతుల్లో 40% సంపద పోగుపడింది. కాబట్టి అందరూ కూడా ఆలోచించండి. వారుండే వీటికి ఒకడు, కానీ ఆ ఒక్కరి కోసం ఇవాళ మొత్తం సంపదలో 40% సంపద ఆ ఒక్కరి చేతుల్లో ఉంటా ఉంది. మనలాంటి వాళ్ళు 50% మంది ప్రజల చేతుల్లో 3% సంపద మాత్రమే ఉంది. కానీ వానికి ఒక్కరికి 40% 40% సంపద 1% జనాభా చేతుల్లో పెట్టి వాళ్ళకు ముడిగం చేసి వాళ్ళ ఆస్తులు పెంచి వాళ్ళందరూ కూడా పైకి పంపి ఇవాళ మీరు మాట్లాడతారు దేశమంతా అభివృద్ధి అయింది, బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉన్నామని అబద్ధాలు చెప్తారా? ఇదే మీరు చేసిందని అడుగుతా ఉన్నాం.
అంబానీల అదానీల ఆస్తులు పెంచారు, బిలియనీర్ల ఆస్తులు పెంచారు, డబ్బున్న కోటీశ్వర్ల ఆస్తులు పెంచారు, పేదవాడిని పేదవాడిగానే ఉంచారు. సగటు జీవి ఇప్పటికి కూడా ఇబ్బందులు పడతా ఉన్నాడు. కాబట్టి చెప్తా ఉన్నాం, ప్రభుత్వ విధానాలు మారాలి, ప్రభుత్వం యొక్క ఆర్థిక విధానాలు మారాలి. కార్పొరేట్ నిర్గం చేసే కొమ్ము కాసేవారా ఆస్తులు పెంచే ఈ విధానాలకు ఫుల్ స్టాప్ పెట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకోసమే జూలై 9వ తేదీ నాడు దేశవ్యాప్తంగా కార్మికులు, రైతులు రోడ్డెక్కడం జరిగింది. రాబోయే రోజుల్లో మరిన్ని పోరాటాలకు సమాయత్తం కావాలి. ప్రభుత్వానికి కూడా తెలుసు ప్రజల్లో అసంతృప్తి వస్తా ఉంది కాబట్టి ఆ అసంతృప్తి అంతా పక్కదో పట్టించడానికి ప్రజల మధ్య చీలికలు వస్తా ఉన్నారు. హిందువులకు క్రైస్తవులకు, హిందువులకు మహమ్మదీయులకు తగాదాలు పెడతా ఉన్నారు. అవసరమైతే రాజ్యాంగాన్ని మార్చాలంటా ఉన్నారు. మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని, ఈ లౌకిక రాజ్యాంగాన్ని దాన్ని మార్చి దాని స్థానంలో మత ప్రాతిపదిక పైన మనుస్మృతి ఆధారంగా ఇవాళ రాజ్యాంగాన్ని తేవాలంటా ఉన్నారు. కానీ మిగతా విషయాలు ఎక్కడున్నా మొదటి మాత్రమే గర్వంగా చెప్పగలను. ఇవాళ భారతదేశంలో వేల కులాలున్నాయి, అనేక మతాలున్నాయి, అనేక భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కానీ ఎంతమంది ఉన్నా 146 కోట్ల జనాభా కలిగిన దేశం మనమందరం కూడా ఐక్యంగా ఉన్నామంటే దానికి ప్రధానమైన కారణం ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన లౌకిక రాజ్యాంగం వలనే మనమందరం కూడా కలిసిమెలిసి ఉన్నాం. అలాంటి రాజ్యాంగాన్ని ఇవాళ కిందలో ఎక్కడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఓపెన్గా చెప్తా ఉన్నారు, ఈ రాజ్యాంగం మాకు అక్కర్లేదు, ఈ రాజ్యాంగాన్ని మార్చాలంటా ఉన్నారు. మన ఎన్నికల్లో కూడా 400 సీట్లు ఉండి రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పారు. కాబట్టి ఇవాళ ప్రజల్లో మార్పు రావాలి. ఇంకటి ఇవాళ దేశం అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంది. ఇవాళ దేశాన్ని చీల్చడానికి, మత ప్రాతిపదికపైన మైనార్టీని తొక్కిపెట్టడానికి ఇవాళ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దురదృష్టవశాత్తు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాస్తవానికి చెప్పాలంటే ఇవాళ ఢిల్లీలో నరేంద్ర మోడీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, జేడీయూ లాంటి పార్టీల మద్దతు పైన అక్కడ ఆధారపడి ఉన్నారు.
వీళ్ళపైన వాళ్ళు ఆధారపడినారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బీజేపీ పైన ఆధారపడి లేదు. ఆ బీజేపీ ఎమ్మెల్యే లేకపోయినా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది ఇక్కడ. కానీ తెలుగుదేశం పార్టీ ఎంపీలు లేకపోతే, జేడీ ఎంపీల మద్దతు లేకపోతే ఢిల్లీలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒక గంట కూడా ఉండలేదు. కానీ రివర్స్లో ఆలోచిస్తున్నారు, టోటల్ రివర్స్. వీళ్ళపైన ఆధారపడి మోడీ గవర్నమెంట్ ఉంది, వాళ్ళు ఏమనుకోవడంలో మేము వీళ్ళపైన ఆధారపడినామని. మరి వాళ్ళపైన ఆధారపడి వీళ్ళ గవర్నమెంటే లేదు, అయినా కూడా ఏదో మోడీ పైన ఆధారపడిన వాళ్ళ మాదిరి వీళ్ళు పాపము చక్కగా నడచలేకపోతున్నారు, కింద మీద పడి నడుచుకుంటూ పోతా ఉన్నారు. కాబట్టి చెప్తా ఉన్నాం, వాళ్ళ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీల వైఖరిలో కూడా మార్పు రావాలి. తప్పును తప్పని చెప్పాలి, వాస్తవాలు అంగీకరించాలి. ఇవాళ దీనిపైన మాట్లాడమని చెప్తా ఉన్నాం. కానీ వాళ్ళు ఇక్కడ ప్రచారం ఏమంటే కేంద్రంలో ఎన్డీఏనే, రాష్ట్రంలో ఎన్డీఏనే, మాది డబుల్ ఇంజన్ సర్కారు, బ్రహ్మాండంగా డబుల్ ఇంజన్ స్పీడ్గా పోతా ఉంది అన్నారు. స్పీడ్గా పోతాంది అని బాగా ఒక సంవత్సరం చెప్పారు. సంవత్సరం కూడా అయిపోయింది. మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఢిల్లీలో ఉన్నారు, మంచిదే, తప్పుందా? ఇప్పుడు 21 సార్లు పోయారు ఢిల్లీకి. ఈ సంవత్సర కాలంలో ముఖ్యమంత్రి గారు 21 సార్లు ఢిల్లీకి పోయారు. ప్రైమ్ మినిస్టర్ కలుస్తా ఉన్నాడు, హోమ్ మినిస్టర్ అమిత్ షాని కలుస్తా ఉన్నాడు, ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారిని కలుస్తా ఉన్నారు, చాలా మంది మంత్రులను అధికారులను కూడా కలుస్తా ఉన్నారు. మంచిదే, నేనేం తప్పని చెప్పదా. మరి ఈ సంవత్సర కాలంలో మీరు కేంద్రం నుంచి ఈ రాష్ట్రానికి ఏమైనా సాధించావా అని నేను అడుగుతా ఉన్నా. ఏదన్నా ఫలానాది నేను సాధించానని చెప్పనని నేను అడుగుతా ఉన్నా. అయ్యా, ఇతర రాష్ట్రాల కంటే అదనంగా ఆంధ్ర రాష్ట్రానికి ఫలానాది నేను సాధించాను, 21సారి ఢిల్లీకి నేను ఊరికనే పోలేదు, ప్రైమ్ మినిస్టర్ ఊరికనే గడవలేదు, అమిత్ షాకి శాలువా ఊరికే కప్పలేదు, పోయినప్పుడల్లా తీసుకుపోతాడు కదా, అవి శాలువా తీసుకుపోతాడు, తిరుపతి లడ్డు తీసుకుపోతాడు, తర్వాత అదేమి మన ఆ ఫోటో తీసుకొని పోతున్నావు, ఓకే మంచిదే, లేకపోతే పాపం పుణ్యానికి వచ్చింది ఇచ్చినావు బాగుంది. నువ్వు ఏమన్నా సాధించావని నేను అడుగుతా ఉన్నా. ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏమంటే ఒకటే లోటు చేసినాడు. వాళ్ళని మెప్పించి ఒప్పించి అప్పులు చేయించుకున్నాడు, అప్పులు ఇప్పించుకున్నాడు. ప్రతి మంగళవారం నాడు అప్పు చేస్తా ఉన్నాడు. రేపు మంగళవారం కూడా 3,600 కోట్ల రూపాయలు అప్పు చేస్తా ఉన్నాడు. 1,75,000 కోట్ల రూపాయల అప్పు ఒక సంవత్సర కాలంలోనే తెచ్చాడు.
ఒక్క అమరావతి రాజధాని పేరు మీదుగానే 31,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు. అది అంటే చంద్రబాబు నాయుడు ఒక దాంట్లో తెలివైన మెచ్చుకోవాల. పాపం అప్పులు ఇచ్చే వాళ్ళు ఏడాడున్నారు బాగా కనుక్కుంటాడు. వరల్డ్ బ్యాంక్తో తెచ్చాడు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్తో తెచ్చాడు, హడ్కోతో తెచ్చాడు. తర్వాత మామూలుగా మనకి కేఎఫ్సి అనేది ఒకటి తెలుసు అందరికీ, కేఎఫ్సి అది. కానీ కేఎఫ్డబ్ల్యూ అనేది ఒకటి ఉందంట. కేఎఫ్డబ్ల్యూ అనేది ఉంటుందని ఎవరికి తెలియదు, అది చంద్రబాబు కొంచెం తెలుసు. చంద్రబాబు నాయుడు వారి దగ్గర పోయి జర్మనీ సంస్థ అది దాంతో కూడా 5,000 కోట్లు అప్పు తెచ్చాడు. మరి నేను అడుగుతా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు నువ్వేమన్నావు? రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తా ఉన్నాడు, ఆర్థికంగా దివాళా తీస్తా ఉన్నాడు, శ్రీలంక చేస్తా ఉన్నాడు అని అంటే ఆ రోజు ఆయన అప్పు చేస్తేనేమో తప్ప, నీవు అప్పు చేస్తేనేమో గొప్ప. అందుకోసం ఇవాళ సూటిగా ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, ఇవాళ ఏ రాష్ట్రం సంబంధించి అప్పులు ఏమేం చేశారో 2014 నుండి ఈనాటి వరకు, మొదట 5 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నారు, తర్వాత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు, ఇప్పుడు ఒక సంవత్సర కాలంలో మీరున్నారు. కాబట్టి మీ హయాంలో అప్పులు ఎన్ని చేశారు, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎంత అప్పు చేశారో వాటన్నిటిపైన కూడా శ్వేతపత్రం విడుదల చేయండి. అందరూ కూడా ఆలోచిస్తారు దానిపైన. నువ్వు మాత్రం బ్రహ్మాండంగా అప్పులు చేస్తా ఉన్నావు, రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచుతా ఉన్నావు. ఈ రాష్ట్రానికి వరద పెట్టింది ఏమీ లేదని కూడా నేను చెప్తా ఉన్నా. ఇవాళ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేట్ పరం చేస్తా ఉంటే నువ్వేం చేయలేకపోయినావు, ప్యాకేజ్ ఇప్పిస్తా ఉన్నావు. నీ ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత దాదాపు 4,000 మంది కాంట్రాక్ట్ లేబర్ నన్ను ఇళ్ళకు పంపించారు. 1,400 మంది పర్మనెంట్ లేబర్ని కూడా వీఆర్ఎస్ ఇచ్చి పంపించారు. ఇవాళ దాన్ని మూసివేసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి నువ్వు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేట్ పరం కాకుండా ఆపగలవా నేను అడుగుతా ఉన్నా, దానిపై నువ్వు మాట్లాడంలా. పైగా పోలవరం డ్యామ్ ఎత్తి తగ్గించారు. పోలవరం డ్యామ్ ఎత్తి తగ్గిస్తే దాని గురించి నువ్వు మాట్లాడవు, ఒక్క మాట మాట్లాడవు. పైగా ఏమంటావు, జగన్మోహన్ రెడ్డి హయాంలోనే అంగీకరించారంటావు. అందుకే కదా జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోయినాడు. మరి నీకు అధికారం ఇచ్చారు కదా, నీవెందుకు మాట్లాడవు? ఈవేళ అధికారంలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఇవాళ మీరు ఎందుకు మాట్లాడడంలా? మీరు ఎందుకు మాట్లాడడం లేదు? పోలవరం ఎత్తు తగ్గిస్తే దాని గురించి మాట్లాడవు. అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడేమో పోలవరం సోమవారం, సోమవారం పోలవరం అన్నాడు. ఇప్పుడు సోమవారంలో మంగళవారంలో వారమే మర్చిపోయాడు. వారం అనడంలా. పోలవరం ఎత్తు తగ్గించినా మాట్లాడవు, ప్రాజెక్టులు కట్టవు. ప్రాజెక్టులు కట్టకుండా ఇప్పుడు ఏం చేస్తా ఉన్నావు? కొత్త రాగం ఎత్తుకున్నావు. అదేనంటే ఇప్పుడు పోలవరం బనకచర్ల, బనకచర్ల వరకు నీళ్లు తీసుకోవాలా, దానికి 82,000 కోట్లు ఖర్చు అవుతుంది, కాబట్టి దానికి అంతగా డబ్బులు తెస్తాం, అప్పులు తెస్తాం, కాంట్రాక్ట్ ఇస్తామని చెప్పి చెప్తాను. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నా, 82,000 కోట్లను వచ్చి మాట, ఆ ప్రాజెక్టు పూర్తి అయ్యేలోగా 2 లక్షల కోట్ల రూపాయలు అవసరమవుతుంది. అంటే మరో 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు తేవడానికి ఆయన సిద్ధమవుతా ఉన్నాడు. ఇక్కడ రాజధానికేమో 62,000 కోట్ల, పోలవరం బనకచర్లకు 2 లక్షల కోట్ల, మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడం అంటే ఇది కాదా నేను అడుగుతా ఉన్నా. పైగా నీ ప్రాజెక్ట్ ఇవాళ నేను మన విజయవాడ వారికి చెప్తా ఉన్నా. లాస్ట్ ఇయర్ బుడమేరు వరదలు వచ్చినాయి. బుడమేరు వరదలు వచ్చినప్పుడు ఏమన్నావు? ఆ రోజు నువ్వు బాగా స్పందించావు. ముఖ్యమంత్రి గారిని ఏదో విమర్శించాలి కాబట్టి, నాకు మైక్ ఉంది కాబట్టి మాట్లాడాలని మాట్లాడాల. ఆ రోజు ముఖ్యమంత్రి గారు స్పందించారు, వచ్చి కలెక్టర్ ఆఫీస్లో నిద్రపోయాడు. అరే మేము అందరం కూడా ఇక్కడ వేదిక పైన ఉన్న వాళ్ళ మా ఎంపీ సంతోష్ అందరూ పోయి చంద్రబాబు నాయుడు గారిని అభినందించాము. ఆ రోజు మీరు మంచి పని చేస్తా ఉన్నారు, బుడమేరు వరదలు వచ్చే జనానికి ఒక విశ్వాసం కల్పించడానికి మీరు వచ్చి ఇక్కడ పడుకున్నారు, మేము అభినందిస్తున్నామని చెప్పాం. సంవత్సరం గడిచిపోయింది. ఇవాళ నేరుగా ప్రశ్నిస్తా ఉన్నాం, బుడమేరు కోసం ఏమైనా చేశావా? ఒక్క రూపాయి ఎక్కడైనా ఖర్చు పెట్టావా? ఇవాళ బుడమేరు నిజంగా మళ్ళీ ఇప్పుడు వరద వస్తే మళ్ళీ మునిగిపోదా? మరి ఆ రోజు నువ్వు అంతగా స్పందించిన వ్యక్తి ఇవాళ ఎందుకు చేయడంలా? దాని లేవు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలో 1995లోనే రాయలసీమ ప్రాజెక్టులు, హంద్రీనీవా, గాలేరు నగరి, ప్రకాశం జిల్లా వెలుగొండ ప్రాజెక్టు వాటన్నిటి కూడా శంకుస్థాపన చేశాడు. 30 ఏళ్ళు అయింది. ఉత్తరాంధ్ర ప్రాజెక్టు ఉన్నాయి పెండింగ్లో, ఈ బుడమేరు లేవు. ఆ వెలుగొండ ప్రాజెక్టులు పనుల్లో పూర్తి లేవు 30 ఏళ్ళైనా. అవన్నీ కూడా పక్కన పెట్టి ఇవాళ పోయి మళ్ళీ నేను పోలవరం బనకచర్ల అవుతా, 82,000 కోట్లు ఖర్చు అవుతుంది, మీరంతా పర్మిషన్ ఇవ్వాలని చెప్పి ఢిల్లీ చుట్టూ తిరుగుతా ఉన్నాడు. కాబట్టి చంద్రబాబు గారికి ఒకటే చెప్తా ఉన్నా, చంద్రబాబు గారు ఎట్లా వాళ్ళంటే మన పాపం మామూలు అయితే బాగా చెప్పాలి, ఇక్కడ మార్కెట్కి బట్టలు కొనుక్కునే వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళు ఇంట్లో వాళ్ళ దగ్గర ఎంత ఒక 3000 రూపాయలు డబ్బులు ఉందనుకో, ఇంట్లో వాళ్ళందరికీ పండుగ నాటికని సరుకులు అంతలా ఉంది కొనుక్కొని పోనని వస్తారు. కానీ చంద్రబాబు ఎట్లా 3000 రూపాయలు తీసుకుంటే కొనాలని పోయి ఆడ కోటు ఒకటి మంచిదని కనపడితే ఆ మిగతా బట్టలని కొనుక్కోకుండా 3000 రూపాయలు పెట్టి ఆ కోటు కొనుక్కొని పోతాడు అతను. నువ్వు ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయరా అంటే దీని డబ్బుల్లో ఉంటావు, కానీ 82,000 కోట్ల రూపాయలు, 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద స్కీములు మాత్రమే చేస్తామని చెప్తారు. కాబట్టి నేను అడుగుతా ఉన్నాం, ఇవాళ ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాం, పెండింగ్ ప్రాజెక్టులు కంప్లీట్ చేయండి. పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయకుండా పెద్దానికి ఇప్పుడు ఆల్రెడీ 54,000 ఎకరాలు అమరావతిలో తీసుకున్నావు. ఆ 54,000 ఎకరాల భూములు ఇచ్చిన రైతులందరూ కూడా అడుగుతా ఉన్నారు, అలా మాకు ప్లాట్ చూపండి, ఇక్కడ డెవలప్మెంట్ చేయండి అని వాళ్ళు అడుగుతా ఉన్నారు. కానీ చంద్రబాబు ఏమంటాడు, ఈ 54,000 ఎకరాలు ఇమ్మని ఇంకో 40,000 ఎకరాలు తీసుకుందాము అంటాడు. ఆ 40,000 ఎకరాలు ఎందుకయ్యా అంటే ఎయిర్పోర్ట్ కట్టడానికి అంటాడు. మరి గన్నవరంలో ఉండే ఎయిర్పోర్ట్ కాదా? గన్నవరంలో విమానాలు దిగమన్నాయా? మరి విమానాలు అటుకొచ్చి గన్నవరం తీసి ఇక్కడ బాగోలేదు, మేము వెనక్కిపోతున్నామని ఎవరని చెప్పావా? మరి గన్నవరంలో దిగు, గన్నవరంలో ఎన్ని వస్తాను, గన్నవరంలో అంత ల్యాండ్ ఉంది, అంత ఉంది, డెవలప్ చేసి ఇప్పుడు దాన్ని విడిచిపెట్టి ఇంకో ఎయిర్పోర్ట్ కడతానంటాడు. ఈ పెద్ద పెద్ద విమానాలు వచ్చే దగ్గరే ఆడలేదు 2-3 ఎయిర్పోర్ట్లు, ఇక్కడ ఇంకో ఎయిర్పోర్ట్ కడతాను అంటాడు, మెట్రోలు వస్తానంటాడు. అన్నీ కూడా అరచేతిలో వైకుంఠం చూపుతా ఉన్నాడు తప్పితే బుడమేరు పనిచేయడం అని మనం అడుగుతా ఉంటే బుడమేరుని పక్కన పెట్టండి, నీకు మెట్రో ఇచ్చేస్తాను అంటాడు. మెట్రో అడిగారా విజయవాడ వాళ్ళు ఎవరన్నా? ఎవరు అడగరా మెట్రో? కాబట్టి ఏమంటే అడిగింది వదిలిపెట్టి అడగని దానికి మొదలుపెట్టి అరచేతిలో వైకుంఠం చూపే పద్ధతుల్లో చంద్రబాబు నాయుడు గారు పోతా ఉన్నారు తప్ప రాష్ట్రానికి సాధించింది ఏమీ లేదు. ఈ గ్యారంటీ చెప్తా. ఇంకా బాగా చెప్పాలంటే ఈ సంవత్సర కాలంలో ఏమైనా సాధించాడు, చేశాడు అని చెప్పుకున్నాడు, ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు మెప్పు పొందారంటే ఒకే ఒక ప్రాజెక్టు, అది ప్రాజెక్టు కూడా కాదు, అదేమంటే యోగా ప్రాజెక్టు. యోగాలో ఇచ్చాడు. అందరూ మనమందరం అనుకుంటామని చంద్రబాబు నాయుడు చాలా తెలివైనవాడు అనుకుంటాం, కానీ చంద్రబాబు నాయుడు కంటే 100 రెట్లు తెలివైనవాడు నరేంద్ర మోడీ, 100 రెట్లు. లేకపోతే మీరు ఒకసారి ఆలోచించండి, ఢిల్లీలో ముఖ్యమంత్రి ఎవరయ్యా? ఢిల్లీలో ముఖ్యమంత్రి బీజేపీ ముఖ్యమంత్రి. బొంబాయిలో ముఖ్యమంత్రి ఎవరు? మహారాష్ట్రలో ముఖ్యమంత్రి బీజేపీ ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, అతను కూడా బాగా యాక్టివ్ పర్సన్. మరి ఆడ పెట్టుకోవచ్చు కదా యోగా.
ఏదో ఆడ పెట్టుకోవచ్చు కదా. నరేంద్ర మోడీ చాలా తెలివైనోడు. ఈ చంద్రబాబు నాయుడు నెత్తి మీద పెడితే ఆయన పనులన్నీ మానుకొని ఒక్క పని చేస్తాడని ఈయన చెప్పాడు యోగా చేయమని. ఈయన పాపం 20 రోజులలో వేరే ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, ఆఫీసర్లు, ఎమ్మెల్యేలు వేరే పని ఎవరికైనా ఫోన్ చేస్తే కూడా సార్ మేము యోగా దాంట్లో ఉన్నాం సార్ అంటారు. అందరికి యోగా పెట్టి యోగా చేస్తే ఆయన లాస్ట్లో వచ్చి నరేంద్ర మోడీ భుజం బట్టి చంద్రబాబు నాయుడు నువ్వు బ్రహ్మాండంగా చేశావు, చంద్రబాబు నాయుడు చూసి అందరు నేర్చుకోండి అని చెప్పాడు. ఈయన ఇంటి తగ్గుపోయాడు అసలు. పాపం ఎట్లంటే చంద్రబాబు నాయుడు కొన్ని నిమిషాలు మెచ్చుకోవాలి. 76 ఏళ్ళ వయసులో కూడా మన కాలేజీ పిల్లలు తిరిగి తిరుగుతాడు, అంత హుషారుగా తిరిగాడు, పాపం అదంతా చేశాడు. తర్వాత ఇప్పుడేమంటున్నాడు, దాన్ని ఒలింపిక్స్ లో పెట్టాలంటాడు. ఒలింపిక్స్ లో యోగా ఎవరైనా పెడతారా? ఎవరు పెట్టమన్నారు ఒలింపిక్స్ లో అంటే చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటే ఆయన ఆలోచించుంటాడు, అరే మనకి ఇంత జనాభా ఉండే దేశంలో మనం ఒలింపిక్స్ లో మెడల్స్ పెట్టలేకపోతా ఉన్నాము, కాబట్టి యోగా పెడితే అదేం పెద్ద కష్టం కాదు, చాపేసుకొని కింద కూర్చొని ముక్కు పట్టుకొని కూర్చునేది, దీంతో అయితే మెడల్స్ వస్తారా అని అనుకుంటాడు. కానీ మెడల్స్ మాత్రం తప్పకుండా వస్తాయి. ఫస్ట్ మెడల్ నరేంద్ర మోడీకి వస్తుంది, సెకండ్ మెడల్ చంద్రబాబు నాయుడుకి వస్తుంది. ఇంకా వాళ్ళు ఎంట తిరుగుతున్నారు కాబట్టి వాళ్ళు చొక్కా పట్టుకొని థర్డ్ మెడల్ మాత్రం పవన్ కళ్యాణ్కి ఇస్తారు. ఇంత అధ్వానంగా నువ్వు ఒక సీనియర్ పాలిటీషియన్ అయింది, భారతదేశ రాజకీయాల్లో చక్రం తిప్పిన వ్యక్తిని నువ్వు మరి ఇంత దిగజారి చేస్తే ప్రజలు ఏమనుకుంటారనేది కూడా లేదు. కాబట్టి వాళ్ళు స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఈ 11 సంవత్సర కాలంలో డబల్ ఇంజన్ సర్కార్ అని చెప్పుకొని రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు తప్ప రాష్ట్రానికి ఒరగబెట్టింది ఏమీ లేదు. కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అదనంగా ఏమిచ్చిందో ముఖ్యమంత్రి గారు శ్వేతపత్రం విడుదల చేయాలని కోరుతా ఉన్నాను. దేంట్లో ఇచ్చారో చెప్పండి. వెనకబడిన ప్రాంతాలకు ఏమైనా మేలు చేశారా? విశాఖ స్టీల్ గురించి ఏమన్నారు? పోలవరం ఎత్తు తగ్గింపు దాంట్లో ఏమన్నారు? అమరావతి రాజధానికి అదనంగా ఒక 1000 కోట్ల రూపాయల డబ్బులు ఏమన్నా ఇచ్చారా? వారు ఏమి ఇవ్వాల. ఏమి లేకపోయినా సరే చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని పొగుడుతా ఉన్నారు. మోడీ గారు ఇంకా తెలివైనవాడు కాబట్టి ఆయన కూడా ఈయన పొగుడుతా ఉన్నాడు. ఇద్దరు నువ్వు గొప్పోడంటే నువ్వు గొప్పోడని మామూలుగా అది ఇంతకుముందు చెప్పేవాళ్ళు, డబ్బాలు ఎన్ని రకాలు అంటే 3 రకాలని. ఇద్దరు కూడా పొగుడుకుంటాను అర్థం కాకుండా ఆయన ఈయన పొగుడతాడు, ఈయన ఆయన పొగుడుతున్నాడు. మీరు పొగిడే తప్పితే మీరు సాధించిందంటే ఏమి లేదు. కాబట్టి చెప్తా ఉన్నాం, ఇవాళ మహాసభల్లో ఇవాళ డబుల్ ఇంజన్ సర్కార్ పేరుతో ఏవైతే మీరు ప్రచారం చేసుకుంటా ఉన్నారో ఈ ప్రచారంలో ఉన్న డొల్లతనాన్ని గురించి కూడా మేము మహాసభల్లో మాట్లాడతాం. రాబోయే రోజుల్లో ఈ సూపర్ 6 హామీలన్నీ కూడా అమలు చేయాలి.
అదేవిధంగా పేదవాళ్ళని చెప్పినట్లుగా పట్టణాల్లో 3 సెంట్లు, గ్రామాల్లో 2, పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు స్థలాలు ఇవ్వాలి. మహిళలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలి. నిరుద్యోగులకు ఇస్తామని వృత్తి కూడా ఇవ్వాలి. ఈ డిమాండ్స్ అన్నిటిపైన కూడా పెద్ద ఎత్తున పోరాటం సమాప్తమవుతా ఉన్నాం. ఈ పోరాటంలో కలిసి రావాలని ఇవాళ ప్రధానంగా విజయవాడ నగరంలో మన రాష్ట్ర నడిబొడ్డు విజయవాడ, విజయవాడ మన రాజధాని కేంద్రము. ఇక్కడ చైతన్యవంతమైన కమ్యూనిస్ట్ రాజకీయాలకు ముందు నుంచి కూడా పెట్టని కోట. అలాంటి నగరంలో మన మహాసభను ఎంతో ఉత్సాహంగా మీరు జరుపుకుంటున్న సందర్భంలో రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఇవాళ సభలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.